హాయ్, హలో, నమస్తే, welcome to Vaamika Collectionss. అందమైన మగివల కోసం అదిరిపోయే ఆభరణాలు తెచ్చేసాను. మా కలెక్షన్లో హ్యాండ్మేడ్ మరియు కస్టమైజ్ ఐటెంతో పాటు 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉంటుంది. Next one, premium natural beads necklace. దీని ప్రైస్ వచ్చేసి 1999 ఓన్లీ. ఈ ఐటెం చూసారా? ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ప్రీమియం నక్షి వినాయక నెక్లెసెస్. వీటి కాస్ట్ వచ్చేసి 799 ఓన్లీ. నెక్స్ట్ చూద్దాం. నక్షి లోటస్ బాల్స్ వచ్చాయి, షైనీ బీడ్స్ వచ్చాయండి. వీటి ప్రైస్ వచ్చేసి 1050. ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి పెండెంట్ అండి. Pendant 499 each. Mona Lisa beads వచ్చి బుట్ట పూసలు వచ్చాయండి. సో బ్యూటిఫుల్గా ఉంది ఈ పెండెంట్. ఈ గాడ్ పెండెంట్లో two colours available. Next one, Swarovski పెరల్స్తో కుందన్స్ and beads వచ్చాయి. ఇందులో సెవెన్ కలర్స్ అవైలబుల్. ఈ ప్రైస్ వచ్చేసి 1599. Next one, carving beads. దీని ప్రైస్ వచ్చేసి 1299 only. Next one, earrings. Premium jadau kundan bridal screw back earrings. వీటి ప్రైస్ వచ్చేసి 999. నెక్స్ట్, ప్రీమియం జడావు కుందన్ బ్రైడల్ పెండెంట్ సెట్. దీని ప్రైస్ వచ్చేసి ₹2399. Next, jadau pendant set. దీని ప్రైస్ వచ్చేసి 3499 only. ఈ ఇయర్ రింగ్స్ చూడండి. మ్యాంగో కట్ ఇయర్ రింగ్స్ 850కే ప్రీమియం జడావు కుందన్ bridal screw back ear rings అండి. కేవలం 1399కే premium kundan with Mona Lisa earrings. So beautiful కదా? మోస్ట్ ప్రీమియం జడావు కుందన్ బ్రైడల్ సెట్ అండి. పెండెంట్ సెట్ ఇది ₹2399 only. Next, premium jadau kundan set. ఇది దీని ప్రైస్ వచ్చేసి 1699. ఈ వీడియోలో అయితే అదిరిపోయే జ్యువెలరీ కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో మీరు స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. స్క్రీన్ మీద కనిపించే ఏ ఐటమ్ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి 7815829895 అనే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. సో మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. మీరు ఏ ఫంక్షన్కైనా, ఏ పార్టీకైనా వేసుకోవడానికి ఈ ఐటెం చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. సో ఈ ఐటెం చూసారా? నెక్ సెట్ అండి. వైట్ పెరల్స్ వచ్చేసి గోల్డ్ పెండెంట్ లాగా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 1599 ఓన్లీ. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ షార్ట్ వచ్చేసి పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్. ప్రైస్ వచ్చేసి 1950. నెక్స్ట్ వచ్చేసి వైట్ స్వరోస్కి పెరల్స్ సెట్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 1699 ఓన్లీ. ఈ item crystal beads and pearls వచ్చాయి విత్ ఇయర్ రింగ్స్. వీటి ప్రైస్ వచ్చేసి 1099 only. Next one, complete handmade నల్ల పూసలండి. దీని ప్రైస్ వచ్చేసి 499 ఓన్లీ. చూసారా, కేవలం 1999కే డైమండ్ డ్రాప్ విత్ స్టడ్స్ అండి. సో బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ ఈ ఐటమ్ వచ్చేసి బీడ్స్ వచ్చేసి కృష్ణా పెండెంట్ వచ్చింది. వీటి ప్రైస్ వచ్చేసి 1099 ఈచ్. ఇవి వచ్చేసి rice beads necklace with Lakshmidevi ear rings కూడా. వీటి ప్రైస్ వచ్చి 799 only. Next one beads and nakshi balls. వీటి ప్రైస్ వచ్చేసి 1699 ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి coral beads and with stones. దీని ప్రైస్ వచ్చేసి 750 ఓన్లీ. ఇవి చేంజబుల్ ఇయర్ రింగ్స్. వీటి ప్రైస్ వచ్చేసి 799 ఓన్లీ. నెక్స్ట్ వన్ కెంపు స్టోన్ జడావు కుందన్స్. వీటి ప్రైస్ వచ్చేసి 1099 ఓన్లీ. మా కలెక్షన్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవి వచ్చేసి కంప్లీట్ హ్యాండ్మేడ్ గోల్డెన్ నక్షీ బాల్స్ అండి. ఇవి విత్ ఇయర్ రింగ్స్. దీని ప్రైస్ వచ్చేసి 1299 ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ బీడ్స్. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కేవలం 599కే వచ్చేస్తాయి. కేవలం 950కే ప్రీమియం జడావు కుందన్ నెక్లెస్ సెట్. ఇందులో two colours green and blue అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ జడావు కుందన్ 2099కే ప్రీమియం జడావు కుందన్ సెట్ అండ్ విత్ ఇయర్ రింగ్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 2099 only. Next white pearls and nakshi balls with pendant. Pendant వచ్చేసి గాడ్ పెండెంట్. ప్రైస్ వచ్చేసి 950 only. Next one coral premium jadau kundan necklace set. దీని ప్రైస్ వచ్చేసి 799 ఓన్లీ. నక్షీ బాల్స్ అండ్ కలర్ బాల్స్తో నల్లపూసలు. వీటి ప్రైస్ వచ్చేసి 799. గోల్డెన్ బాల్స్తో వచ్చేసి రామ్ పరివారబుల్ pendant with ear rings, so beautiful. దీని కాస్ట్ వచ్చేసి 1099 కేవలం. ఓన్లీ పెండెంట్ కావాలంటే పెండెంట్ కూడా తీసుకోవచ్చు. ఇది రిమూవబుల్ పెండెంట్ అండి. Only pendant and ear rings cost వచ్చేసి 799 ఓన్లీ. నెక్స్ట్ వన్ కంటీస్. ఇవి కెంపు స్టోన్స్ అండి. దీని ప్రైస్ కేవలం 1399. నెక్స్ట్ వచ్చేసి CZ stone necklace with ear rings. దీని ప్రైస్ వచ్చేసి 499 only. CZ and mango stone necklace అండి విత్ ఇయర్ రింగ్స్. దీని ప్రైస్ వచ్చేసి 2099 only. Next pink beads and peacock pendant వచ్చింది. గోల్డ్ బీడ్స్ వచ్చాయి. దీని ప్రైస్ వచ్చేసి 999. ఇది వచ్చేసి థ్రెడ్ అండ్ పికాక్ పెండెంట్. దీని ప్రైస్ వచ్చేసి 950. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ బీడ్స్లో 1150కే కేవలం. నెక్స్ట్ వచ్చేసి రిమూవబుల్ లాకెట్స్ అండి. త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి విత్ ఇయర్ రింగ్స్. దీని ప్రైస్ వచ్చేసి 899 only. Only pendant and ear rings. వీటి ప్రైస్ వచ్చేసి 750 ఓన్లీ. ఓన్లీ పెండెంట్ అండి.
Peacock pendant. దీని ప్రైస్ వచ్చేసి 650 ఓన్లీ. కెంపు స్టోన్స్ అండ్ పింకు స్టోన్స్. వీటి ప్రైస్ వచ్చేసి 650. Thread mango cut necklace. దీని ప్రైస్ వచ్చేసి 2099. ఇందులో పెండెంట్తో తీసుకోవచ్చు, పెండెంట్ లేకుండా కూడా తీసుకోవచ్చు. పెండెంట్తో వచ్చేసి 2099, పెండెంట్ లేకుండా 1399 ఓన్లీ. సేమ్ పెండెంట్తో ఎన్ని వెరైటీస్ వచ్చాయి చూడండి. ఇందులో కలర్ బీడ్స్ వచ్చాయండి. నెక్స్ట్ వన్ గోల్డ్ పాలిష్ బుట్టీస్. వీటి ప్రైస్ వచ్చి 430 ఓన్లీ. నెక్స్ట్ వన్ గోల్డ్ పాలిష్లో చౌకీ వచ్చింది, 2 ఇన్ 1 చౌకీ. దీని ప్రైస్ వచ్చి 2799 only. Next one వచ్చేసి రూబీ బ్యాంగిల్స్. వీటి ప్రైస్ వచ్చేసి 899 ఓన్లీ. నెక్స్ట్ 1050కే చేంజబుల్ ఇయర్ రింగ్స్ అండి. Thank you for watching this video. For more videos, please subscribe Vaamika Collectionss.